హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే తెలుగువారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ ఉగాది. ఈ ఉగాది మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేము మాత్రం ఈ ఉగాది పండగ కొంచెం హ్యాపీనెస్తో చేసుకున్నాము, కొంచెం సాడ్తో కూడా చేసుకున్నాము. ఎందుకో మీకు చెప్తాను. మా బావకి ఉగాది రోజు వీక్ ఆఫ్ ఉండే. ఆ రోజు మార్నింగు ఇంట్లో కావాల్సిన దేవుడి సామాను తీసుకురాపో తీసుకురాపో అంటే చాలాసార్లు అనంగా వెళ్ళాడు. ఎందుకు అనంటే ఈ పండగ రోజు మా సైడ్ మాత్రం నాన్ వెజ్ తింటారు, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. మీరు తింటారో లేదో చెప్పండి. ఆ విషయంలో మా బావకి నాకు గొడవ అయింది. తనకు నాన్ వెజ్ కావాలంట, నేనేమో మామిడికాయ పప్పు చేద్దాం అని అన్నాను. అలానే కోపంతో బయటికి వెళ్ళి ఇంట్లోకి కావాల్సిన సామాను మామిడాకు, మామిడికాయలు, వేపాకు, కొబ్బరికాయ, పాలు ఇవన్నీ తీసుకొని వచ్చాడు. అవన్నీ తీసుకొని వచ్చి కుండ తేవడం మర్చిపోయాడు. అదే పానకం కోసం కుండ తేవడం మర్చిపోయాడు. ఆ కోపం మీద నేను ఈ బొట్లు పెట్టడం కూడా మర్చిపోయానండి. మీరు మళ్ళీ నన్ను ఏమనొద్దు, బొట్టు పెట్టడం కూడా మర్చిపోయాను. మార్నింగ్ నుంచి ఏదో ఒక చిన్న చిన్న ఇష్యూస్ అయితేనే ఉన్నాయి. ముందుగా అయితే నేను చింతపండు నానబెట్టుకున్నాను. ఒక అర్ధగంట సేపు నానబెట్టుకొని మనకు కావాల్సిన, ఇంక అందరికీ తెలిసిందే కదా, చేదు, వగరు, పులుపు, తీపి, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాము. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉన్నది కాబట్టి మన లైఫ్ కూడా అంతే డీల్ చేయాలి. అన్నీ తట్టుకొని మన లైఫ్ అనేది సాగించాలి. అలా అయితేనే మన లైఫ్లో బ్రతకగలం. అన్నీ ఉంటాయి, కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి, కానీ అవన్నీ తట్టుకోగలగాలి. ఇంతకు మీరు ఉగాది ఎక్కడ సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అంటే ఊరికి అలా ఏం వెళ్ళలేదు, మా ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇంతకు మీరు ఊరికి వెళ్ళారా లేక మీ ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకు అలాంటిది అత్త వాళ్ళింటికి అమ్మగారింటికి పోవాలన్నది కూడా లేదు. మేము ఎప్పుడైనా ఏ ఫెస్టివల్ అయినా మా ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకుంటాము. ముందుగా అయితే నేను దేవుడికి ప్రసాదిద్దామని ఈ చిన్న కుండలో పోసుకున్నాను. ఈ ఉగాది పచ్చడ చాలా క్యూట్గా ఉన్నది కదా కుండ. అలాగే నేను గిందాక చెప్పినట్టు మా బావ మంచోడని కాదు, చాలా మంచివాడు. తను ఆ మంచివాడు కాబట్టి నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మా అక్క కూతురు ఉగాది పండుగ రోజు వచ్చింది మా ఇంటికి. ఈ ఉగాది పచ్చడి అయితే ఇంకా మా ఫ్యామిలీ మొత్తం కూర్చుంటే కాసేపట్లో అయిపోయింది. చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి మా కన్నయ్యని హ్యాపీ ఉగాది హాయ్ అని చెప్పమంటే ఎట్లా అంటున్నాడో. వాళ్ళ డాడీ నా మీద కోపం మీద ఉన్నాడని వాడు కూడా నా మీద ఎంత కోపడుతున్నాడో చూడండి, కొట్టుతున్నాడు. ఇంకా అది పక్కన పెడితే నేనైతే మామిడికాయ పులిహోర కోసం చేస్తున్నాను. ఇది కూడా వద్దు అని అన్నాడు మా బావ.
కానీ నేను చేశాను. ఎందుకు అంటే తను మామిడికాయ పులిహోర తినడు, చింతపండు పులిహోర తింటాడు లైట్గా. కానీ ఈ ఉగాదికి ఎక్కువ మామిడికాయ పులిహోర చేస్తారు కాబట్టి నేను కూడా మామిడికాయ పులిహోర చేశాను. ముందుగా అయితే 1 గ్లాస్ రైస్ ఉడకపెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకపెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం చల్లారినాక సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కూడా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ రైస్కి అస్సలు మెత్తగా ఉండొద్దు కదా, పుల్లలు పుల్లలు ఉండాలని పుల్లలు పుల్లలుగా చేసుకున్నాను. ఒక మామిడికాయ తీసుకొని మనకు పులుపుకు తగ్గట్టు తురుముకొని కొంచెం తురుముకొని వేసుకున్నాను.
కొంచెం.
చాలా బాగుంటుంది మామిడికాయ పులిహోర. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ మామిడికాయ పులిహోర పప్పు అసలు ఏం చేయాలో కూడా నాకు తోచలేదు అన్నమాట. మార్నింగ్ నుంచి మా బావకి వీక్ ఆఫ్ అన్నాడు, మళ్ళీ వీక్ ఆఫ్ లేదు అని అన్నాడు. సరే అని నేను మార్నింగ్ ఎడిటింగ్ చేసుకుంటా కూర్చున్నా. కొంచెం ఎడిటింగ్ ఉంటే మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి కదా ఈరోజు అని మార్నింగ్ 5కి లేచి ఎడిటింగ్లో కూర్చున్నాను. నైట్ కొంచెం హెల్త్ బాగాలేక అలా చేయలేక అలా పక్కకు పెట్టుకున్నాను. మార్నింగ్ లేచాక చేసుకుంటే నువ్వు ఇంకా ఎప్పుడు సెలబ్రేషన్ చేస్తావు అంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తావు ఇంకా పనులు అన్నట్టు ఇంకా నా మీదకే లేచినాడు. అలా ఉంటుందన్నమాట పండగ రోజైనా ఏ టైం అయినా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొన్ని కొన్ని జరుగుతూనే ఉంటాయి. మొత్తానికైతే పులిహోర కంప్లీట్ అయింది. ముందుగా అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆవాలు, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని అది చల్లారినాక అందులోకి అన్నంలోకి కలిపేసాను. ఆ తర్వాత ప్రసాదాలు అనేవి దేవుడికి పెట్టేసి దీపం పెడుతున్నాను. ఈ ఉగాది నుంచి ఎవరైనా ఏ పని అయినా వాళ్ళకు సక్సెస్ కావాలి అంటే అని కోరుకున్న వాళ్ళందరికీ సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీరు మంచిగా ఉండాలి, అందులో నేను బాగుండాలి. నేను కోరుకునేది ఒక్కటే, మన గురించి ఆలోచించే వాళ్ళ గురించే మనం ఆలోచించాలి అంతే. లేని వాటి గురించి అస్సలు ఆలోచించొద్దు. వాళ్ళ మీద మనం అస్సలు హోప్స్ పెట్టుకోవద్దు. నేను కొన్ని కొన్ని ఇప్పుడు సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నాను అన్నమాట. మనం బాగున్నా కూడా ఎదుటి వాళ్ళు పుల్లలు పెట్టే రకం కూడా ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన ఫ్యామిలీ మనతోటి మంచిగుంటే సరిపోతుంది. కానీ ఎదుటి వారి మాటలు మన ఫ్యామిలీ వాళ్ళు విని ఇంకా చెడుగా మాట్లాడితే ఇంకా ఏం చేయలేము. అందుకే చెప్తున్నాను, అందరూ జాగ్రత్తగా ఉండండి. వేరే వాళ్ళు చెప్పింది అస్సలు వినొద్దు. మన కళ్ళతోటి మనం చూసింది మాత్రమే నమ్మాలి.
నేను మాత్రం ఇప్పుడు ముందు ముందు చాలా అంటే చాలా తెలుసుకుంటున్నాను. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, అవన్నీ నాకు తెలుస్తున్నాయి. మాకు మ్యారేజ్ అయ్యి కూడా 4 ఇయర్స్ అవుతుంది. కానీ మేము ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఊరికి వెళ్ళము ఫెస్టివల్స్కి. అది నాకు కొంచెం ఎమోషనల్గా అయిపోతాను. ఎవ్వరం లేకుండా మేము ముగ్గురమే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము అన్న ఎమోషనల్ అయిపోతాను. ప్రతి ఫెస్టివల్కి మాకు కొంచెం సాడ్గానే ఉంటుంది. కానీ మంచిగానే సెలబ్రేషన్ చేసుకుంటాము. ఎలాంటి ఎవరి మీద హోప్స్ పెట్టుకోకుండా మనదే మనమే జీవితం. ఎవరు మనకి తిండి పెట్టరు, మనం చేసుకున్నదే మనమే తినాలి. ఒకరి కాళ్ళ మీద మనం నిలబడొద్దు, మన కాళ్ళ మీద మనమే నిలబడాలి అని మేమే మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాము. ఎందులోనైనా కూడా మేమే పంచుకుంటాము. మేమైతే ఇంకా ఇంట్లో పూజ అయిపోయాక గుడికి వెళ్తున్నాము.
ఇది మార్నింగ్ 11, 11:30 అయిపోయింది.
టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. మొన్న శివరాత్రి రోజు టెంపుల్ ముందు ఒక వీడియో చూపించాను కదా, ఒక గుడి, ఆ గుడికే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము, ఛాయా సోమేశ్వర టెంపుల్ అని. ఈరోజు ఉగాది కాబట్టి చాలామందే ఉంటారు. మేము కూడా ఈవినింగ్ వెళ్దాంలే అని అనుకున్నాము. ఇంకా మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్ వెళ్దాంలే అనుకున్నాం. కానీ ఇంట్లో పనులు తొందరగా అయిపోవడం వలన ఇంకా ఫాస్ట్గా వచ్చేసాం, 11కే వచ్చేసాం. కానీ చాలా ఎండ కొడుతున్నది, చాలామంది కూడా ఉన్నారు. ఈ ఎండాకాలం చాలామంది జాగ్రత్తగా ఉండాలి. డ్రైవర్స్ లేకపోతే ఎవరైనా ప్రతి ఒక్కరు ఎలాంటి వర్క్స్ చేసే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని మెయిన్గా బయటికి పంపించొద్దు, చిన్న పిల్లల్ని. ఎండలు బాగా కొడుతున్నాయి. ఇంకా వెళ్ళేసి మేము ఇంకా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసాము. ఈ వీడియో తీసేటప్పుడు కూడా మా బావ పో నేను తీయను అని అంటుండే. తనకి కొంచెం మొగమాటం ఎక్కువ అన్నమాట. ఇంకా సరే అని మేము ఇంకా 3 చుట్లు తిరిగేసి కొబ్బరికాయ కొట్టేసి దేవునికి మొక్కుకొని గోపురం కూడా పెట్టించుకొని మంచిగా హ్యాపీగా ఉండాలి అని మొక్కుకొని ఇంకా కాసేపు ఆడ కూర్చొని ఇంటికి వచ్చేసాం. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మా పెళ్ళి అయిన ఫస్ట్ గుడికి రావడం అంటే మేము ఇదే గుడికి వచ్చాము. మాకు చాలా అంటే చాలా కలిసి వస్తుంది ఈ గుడికి. మేము ఎలాంటి ఫెస్టివల్ అయినా ఖచ్చితంగా ఈ గుడికి వస్తాము. ఇంకా వేరే గుడికి పోకున్నా సరే కానీ మేము ఖచ్చితంగా ఈ గుడికి వస్తాము. మాకు కొంచెం ఈ గుడికి వస్తే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ చాలా బాగా అనుకున్నవి అనుకున్నట్టు కోరుతాయని నేను అనుకుంటున్నాను.
నేను అనుకునే మాత్రం నాకు నెమ్మదిగా సక్సెస్ అవుతున్నాయి. ఇంకా ఇక్కడ కాసేపు కూర్చొని ఉన్నాము. అక్కడ ముందుగా పోయిన వాళ్ళకి కూడా ప్రసాదాలు పెట్టారు. ఇంకా అక్కడ కాసేపు కూర్చొని ఇంటికి వచ్చి ఇంకా ప్రసాదాలు దేవునికి పెట్టాము కదా, ఇంకా మేము కూడా చిన్న తాగుతున్నాము. ఆ తర్వాత ఇంకా గుడికి పోయి వచ్చాక ప్రసాదాలు తినేసి ఇంకా చిన్నగా లంచ్ కూడా స్టార్ట్ చేశాను. మా బావ లంచ్లోకి చికెన్ తెచ్చాడు. ఇంకా మామిడికాయ పప్పు అలా ఏం చేయలేదు, చికెన్ బగారా రైస్ వండి తినేసాము. తిన్నాక కూడా కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాము. అంతలో మా అక్క వచ్చింది. తిను మా అక్క బిడ్డ అన్నమాట. మా అక్క బిడ్డ అన్నమాట. చాలా అంటే చాలా బాగా వేస్తుంది డ్యాన్సు. ఇది ఏం సాంగో ఖచ్చితంగా మీరు కనిపెట్టండి, నాకు కామెంట్ చేయండి.
అది తిన్నది అరిగిందాక అక్క తమ్ముడు ఫుల్గా డ్యాన్సులు వేశారు.
చాలా అంటే ఇంకా కొంచెం హ్యాపీ, కొంచెం సాడ్నెస్తో మా ఈ ఉగాది జరిగింది. ఈవినింగ్ టైంలో అనుకోకుండా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్క అంటే మా హస్బెండ్ వాళ్ళ వర్క్లో అన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కామెంట్ చేయండి నా కంటెంట్ నచ్చితే. మీకు ఎలాంటి వీడియోస్, వ్లాగ్స్ ఏం కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.